నిరంతరం టోల్ వసూలు చేస్తున్న హెచ్కేఆర్ యాజమాన్యం హైవేపై కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయడం లేదని కాంగ్రెస్ పార్టీ నాయకులు, లారీ యాజమాన్యం సంఘం నాయకులు ఆరోపించారు. లోకల్ లారీలకు వెసులుబాటు కల్పించి టోల్ వసూలు మాఫీ చేయకుంటే నిరవధిక నిరసన. పెద్దపల్లి జిల్లా పాలకుర్తి మండలం బసంత్ నగర్ టోల్ ప్లాజా వద్ద లారీ యజమానులు ధర్నా నిర్వహించారు. ఇరవై కిలోమీటర్ల పరిధిలో ఉన్న లారీలకు టోల్ రసు రుసుము వసూలు చేయవద్దంటూ హెచ్కేఆర్ యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. గత రెండు రోజుల నుంచి టోల్ ప్లాజా వద్ద ఇదే పరిస్థితి నెలకొంది. ఈ రోజు పెద్ద ఎత్తున లారీ యజమానులు ప్లాజా వద్ద వంట వార్పు కార్యక్రమం నిర్వహించి నిరసన కార్యక్రమం చేపట్టారు. హైవే రోడ్డుకు ఇరువైపులా సర్వీస్ రోడ్లు, greenery, ambulance, rest rooms, medical ఏర్పాటు చేయాలని కోరారు.
గత మూడు రోజుల నుంచి బసన్న టోల్గేటు దగ్గర మా గోదావరికి సంబంధించినటువంటి రామగుండం సంబంధించినటువంటి లారీ యజమానుల సంఘం, అదేవిధంగా మా పాలకుర్తి మండలానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, ఈ ప్రాంత ప్రజలందరం కూడా మూడు రోజుల నుంచి ఇక్కడ ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ఏదైతే ఇరవై కిలోమీటర్ల డిస్టెన్స్ ఉన్న పరిధిలో లారీలకు కానీ మిగతా వెహికల్స్ కానీ టోల్గేట్ రుసుము లేదని చెప్పి నిబంధనలు ఉన్నాయి. కానీ నిబంధనలకు విరుద్ధంగా గత పన్నెండు సంవత్సరాల నుంచి కూడా మా రామగుండం సంబంధించిన లారీ యజమానుల సోదరులందరూ కూడా పోయేటప్పుడు ఏడు వందల చిల్లర, వచ్చేటప్పుడు కూడా ఏడు వందల చిల్లర వసూలు చేయడం జరుగుతూ ఉంది. లారీలు నడుపుకునే కష్టం, వాళ్ళు జీవనోపాధి ఏదైతే జీవనోపాధి కష్టంగా ఉన్నది, లారీలు చక్కగా నడుస్తలేవు. అయినా కానీ గత పన్నెండు సంవత్సరాల నుంచి ఈ టోల్ టోల్గేట్ యాజమాన్యానికి ఎన్నిసార్లు విన్నవించినా కానీ పెడచెవిన పెట్టి ఇవాళ మా లారీ యజమానులకు నష్టం కలిగే విధంగా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా స్థానికంగా ఉన్న యువతకు ఏదైతే టోల్గేట్ ప్రాంతంలో ఉద్యోగాలు ఉన్నాయో అది బయటి ప్రాంతాల నుంచి తీసుకొచ్చి ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇక్కడ కొందరికి ఇద్దరికో ముగ్గురికో ఇచ్చే సందర్భాలు ఉన్నాయి. వాళ్ళు స్థానికులు కాబట్టి మాకు అన్యాయం జరుగుతూ ఉంది, ఏదైతే పనికి తగ్గ వేతనం ఇస్తలేరు కనుక మాకు వేతనాలు ఇవ్వాలని చెప్పి మాట్లాడితే వాళ్ళని పక్కకు పెట్టి వాళ్ళని తీసేసే పరిస్థితులు ఉన్నాయి. గతంలో కూడా ఒక నలుగురు ఐదుగురు తీసేశారు. ఈ మధ్యలో కూడా వెంకటేశం అనే కార్మికుల్ని వారిని ఏదైతే వారికి రావాల్సిన హక్కుల గురించి మాట్లాడిన సందర్భంగా వారిని ఇలా పక్కకు పెట్టడం జరిగింది. వారితోని ఇలా ఇలా ఏదైతే వెంకటేశం ఆయనకు అన్యాయం జరిగిందని చెప్పి మనం మాట్లాడడం జరిగింది. అదేవిధంగా లారీ యజమానులు కావచ్చు, తర్వాత ఏదైతే టోల్గేట్ ప్రాంతంలో గవర్నమెంట్ నిబంధనలకు విరుద్ధంగా కూడా ఇలా ఎక్కడ కూడా డెవలప్మెంట్ యాక్టివిటీస్ లేవు. ఇక్కడ ఏదైతే స్థానికంగా మన రెస్ట్ రూమ్స్ కావచ్చు, తర్వాత పార్కింగ్ తర్వాత ఏదైనా కానీ గ్రీనరీ కావచ్చు, సెంట్రల్ లైటింగ్ కావచ్చు, ఏదైనా కానీ నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయి కాబట్టి ఇవన్నిటి మీద కూడా మేము మా స్థానిక శాసన సభ్యుల దృష్టికి తీసుకుపోయినాం. వారు కూడా స్పందించి వారు నేను చెప్తే కూడా వింటలేరు అని చెప్పి, మా మంత్రి గారు చెప్తే కూడా వింటలేరు అని చెప్పారు. కనుకనే ఇవాళ ఈ పరిస్థితి దారితీసింది. ఇప్పటికైనా మీరు దిగి వచ్చి ఏదైతే మా ప్రధానంగా ఈ మూడు డిమాండ్లు ఉన్నాయో, ఈ మూడు మూడు డిమాండ్ల మీద మీరు పరిష్కరించకపోతే మేము పెద్ద ఎత్తున రేపు రేపటి నుంచి కూడా మా తదుపరి కార్యాచరణ వేరే రకంగా ఉంటుందని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.